స్మార్ట్ కార్డు స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ జరుగుతుంది గతంలో ఉన్న కార్డులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్మార్ట్ కార్డు రేషన్ కార్డు అదే అనేది కొత్త రేషన్ కార్డు కూడా అందజేసాం సుమారుగా ఒక లక్ష ఇరవై నాలుగు వేల మందికి కొత్త రేషన్ కార్డు అందాం మన సత్సాయి జిల్లాలో కూడా సుమారుగా ఆరు వేల ఐదు వందల మందికి కొత్త రేషన్ కార్డు మన పెనుగడ నియోజకవర్గంలో కూడా సుమారుగా పదకొండు వందల మందికి ఈరోజు కొత్త రేషన్ కార్డు కూడా పంపిణీ చేశామన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తే ఎవరైతే పార్టీలకు అతీతంగా అర్హులు ఎవరు ఉన్నారో వారు అందజేసాం మరి ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం పనిచేస్తామన్న విషయం నేను అందరికీ తెలియజేస్తాం మరి అదేవిధంగా మరి స్టోరు రైస్ కూడా ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంచాం మరి ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారందరికీ ఇంటి దగ్గర కూడా అందజేస్తున్నాం మరి అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది మేము గతంలో ఏదైతే చెప్పామో సూపర్ సిక్స్ పథకాలు మెగా తొలి సంతకం మెగాటిసి అన్నా తొలి సంతకం మెగా చేసి మొన్నటి రోజు వైసీపీ పార్టీ వారు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా మరి నూట యాభై రోజుల్లోనే ప్రక్రియ పూర్తి చేసి తల్లిదండ్రుల సమక్షంలో మొన్నటి రోజున మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వటం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరి పని లేదు మేము కక్ష సాధిపించరు మేము చెయ్యము మా ప్రభుత్వం అలాంటిది కాదు మా ముఖ్యమంత్రి దాన్ని ఒప్పుకోరు సహకరించరు మాట్లాడినా అసభ్యకరంగా మాట్లాడినా మా ముఖ్యమంత్రి మరి మేము తెలియజేసేది ఒక్కటే మరి నేను పదిహేడు కాలేజీలు తీసుకొచ్చాను నేను పదిహేడు కాలేజీలు తీసుకొచ్చాను జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు గుర్తించలేదు ప్రజా వేదిక కూర్చోడం తెలుసు రంగుల కోసం రంగుల పిచ్చితో రంగులు మార్చుకోవడం తెలుసు ఫోటోలు వేయించుకోవడం తెలుసు బ్యాగ్ స్కూల్ బ్యాగుల పైన కూడా ఫోటోలు వేయించుకోవడం తెలుసు అంతేకాకుండా మరి రాళ్ళు హౌసింగ్ పట్టాలిస్తే సర్వే రాళ్ల మీద కూడా బొమ్మలేయించుకోవడం తెలుసు ఇటుకో ఇండ్లు గాలి వదిలేశారు అమరావతి గాలి వదిలేశారు పోలవరం గాలి ఇరిగేషన్ ప్రాజెక్టు గాలి కొదిలేశారు మరి అనేక పరిశ్రమలు మరి జేటాక్స్ కట్టలేక ఇతర రాష్ట్రాలకు వలిసిపోయాయని విషయం మీకు తెలుసు మరి మేము ఈరోజు ఏది కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెట్టిన పదిహేడు కాలేజీలు మేము వదిలేయచ్చు గాలి వదిలేచ్చు ఆయనలాగా గాలి వదిలేయచ్చు కానీ మీకు గాలి వదలేదు దీనిని ఒక రూపకల్పన చేసి నాణ్యతమైన విద్య నాణ్యతమైన వైద్యం అందచేయాలని గొప్ప సంకల్పంతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి నరేంద్ర మోడీ గారు ఆశీర్వాదంతో ఈరోజు పీపీపీ మోడల్ వెళ్తున్నాం పది కాలేజీలు ఫస్ట్ ఫేజ్ లో మొదలు పెడుతున్నాం మరి వాళ్ళు ఎందుకు చేయలేదు వాళ్ళు ప్యాలెస్లు కట్టుకోవడానికి డబ్బులుంటాయి దోచుకోవడానికి దాచుకోవడానికి డబ్బులు ఉంటాయి పార్టీ ఆఫీసులు కట్టే డబ్బులు ఉంటాయి మరి మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయొచ్చు మరి ఈ రోజు ఎంతో దృఢ సంకల్పంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రజలకి అన్ని సేవలు అందించాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పీపీపి మోడల్ కెళ్తే దాన్ని జీర్ణించుకోలేక వైసీపీ వాళ్ళు విషం కక్కుతున్నారు అలాగే గాలి వదిలేస్తే ఇంకా ఇరవై ఏళ్ళైనా చేయలేము ఈ రోజున ఆర్థిక పరిస్థితులు ఏంటో మన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు మరి ఈ రోజు ఈ మంచి నిర్ణయానికి ఏక ఏక స్వాగతించాల్సింది పోయి విషం కప్పుతున్నారు ఎంత విషయం కప్పినా ఎంత మంది కాంట్రాక్టర్ బెదిరించినా పది మెడికల్ కాలేజీలు ఫస్ట్ ఫేజ్ లో పూర్తి చేస్తాం ప్రజలకు నాణ్యతమైన విద్య నాణ్యతమైన ఆరోగ్యాన్ని మేము అందజేస్తాం ఈ రోజు యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొచ్చాం ప్రతి సామాన్యమైన వ్యక్తికి అంటే ఒక కోటి అరవై మూడు అరవై మూడు లక్షల మందికి యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొచ్చాం ఈ రోజు ఇంత అభివృద్ధి చేస్తుంటే వైసీపీ పార్టీ విషయం కప్పుతుంది ప్రజలకు అందరికీ తెలుసు ఈ రోజు నియోజక మా నియోజకవర్గంలోనే ఎన్ని మెడికల్ సెంటర్లు కూడా మేము ప్రారంభిస్తాం మీరు చూస్తున్నారు అన్ని సెక్టర్స్ ని ఈ రోజు డెవలప్మెంట్ లో ముందంజలో తీసుకెళ్తున్నారు రాష్ట్రం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా అమరావతి పూర్తి చేస్తాం పోలవరం పూర్తి చేస్తాం ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం పరిశ్రమలు తీసుకొస్తాం జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొస్తాం మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తాం అన్ని రోడ్లు పూర్తి చేస్తాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ అమరావతి రాజధాని అన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆ పార్టీ వారికి మాట్లాడే హరాత లేదన్న విషయాన్ని కూడా తెలియజేస్తే వాళ్ళకి మనుషుల విలువ తెలియదు మామిడికాయలు తొక్కించుకున్నట్లు తలకాయలు కూడా తొక్కించుకుంటూ పోతున్న వారి గురించి మేము సంజాయించి చెప్పాల్సిన